జేపీ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మనము మన గార్డెన్లో ఒక అందమైనటువంటి ఫౌంటైన్ని మేమే తయారు చేసినాం. ఆ ఫౌంటైన్ ఎలా ఉందో మీరందరూ ఈ వీడియోలో చూసి మీ కామెంట్స్ కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. గత మా మూడు వీడియోలను చాలామంది చూసి చూడడం జరిగింది. చూసిన వారు కూడా మాకు కాల్ చేసి మొక్కలను పెంపకం పట్ల చాలా ఆసక్తిని కనబరిచారు. వాళ్ళందరూ కొన్ని మొక్కలను అడిగారు. వారికి కూడా మేము మొక్కల్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం. అయితే చాలామంది పిల్లలు కూడా ఈ ఈ లాక్డౌన్ కాలంలో మొక్కలు ఎలా పెంచాలి అనే దాని మీద ఆసక్తి కనబరుస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు. మరి ఈరోజు మనం ఈ మొక్కలతో పాటు మన గార్డెన్ని అందంగా ఉంచడానికి ఒక ఫౌంటైన్ని మేము తయారు చేయడం జరిగింది. ఈ ఫౌంటైన్ని మేము గత ఐదు రోజుల నుంచి చాలా కష్టపడి మేము మరియు మా కుమారులు, మా భార్య మరియు మా అన్న, మెయిన్ మా అన్నగారు, మేము మా పిల్లలందరూ కలిసి చాలా కష్టపడి ఫౌంటైన్ని తయారు చేసినాం. ఈ వాటర్ ఫౌంటైన్ని ఈ అది ఎలా తయారు చేయాలో అనేది కూడా ఇప్పుడు మీకు చూపించబోతున్నాం. మరి మీరు కూడా ఇలా ఇదే విధంగా కాకుండా మీరు క్రియేటివిటీతో ఇంకా కొత్త కొత్త మోడల్స్ని తయారు చేసుకోవాలి. ఆ తయారు చేసేటువంటి విధానాన్ని కూడా మేము మీకు చూపించబోతున్నాం. మీరు దాన్ని చూడండి. తర్వాత మా ఫౌంటైన్ని చూడండి, మా గార్డెన్కి ఎలా అందం తెచ్చిందో మీరు చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తర్వాత బెల్ బటన్ని కూడా కొట్టండి. మా యొక్క తదుపరి వీడియోస్ మీకు అందరికీ కూడా అందుతూ ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా మన గార్డెన్ని గార్డెన్ పెంపకం పట్ల చాలా ఆసక్తితో మీరు పెంచాలని కోరుతున్నాము. మా ఏరియాలో చాలామంది పిల్లలు ఈ మధ్యలో బయట తిరిగే పిల్లలు కూడా చెట్లను పెంచడానికి చాలా ఇష్టపడుతున్నారు. అంటే మార్పు అనేది మెల్లగా మొదలవుతుంది. కాబట్టి ఈ మార్పు ఇలాగే మొదలవుతే మన పర్యావరణం అనేది పచ్చదనంగా ఉంటుంది. గతంలో మనం ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పల్లెటూరు వాతావరణము, తర్వాత చెట్లు అనేవి మళ్ళీ పచ్చదనాన్ని సంతరించుకుని మనం అందరం కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాను.
ముందుగా ఒక ఫ్రేమ్ను తయారు చేయడం జరిగింది. ఆ ఫ్రేమ్లో ఆ ఫ్రేమ్ని ఒక పేపర్పై ఉంచి తర్వాత సిమెంటును కలుపుకున్నాము. సిమెంటును కలుపుకున్న తర్వాత ఆ ఫ్రేమ్లో కొన్ని ఐరన్ రాడ్స్ ఆ వీడియోలో చూస్తున్నారుగా, ఆ విధంగా ముందుగా కొద్దిగా సిమెంట్ వేసినాము. తర్వాత కొన్ని రాడ్స్ను, ఎందుకంటే బెండ్ కాకుండా ఉండడానికి కోసం కొన్ని రాడ్స్ను అక్కడ వీడియోలో చూపిన విధంగా మేము రాడ్స్ను పెట్టడం జరిగింది. తర్వాత ఫౌంటైన్ కొరకు ఒక పైపును ముందుగానే సెంటర్లో ఉంచినాము. తర్వాత దాని మీద సిమెంటుతో కవర్ చేయడం జరిగింది. ఈ ఫ్రేమ్ చూస్తున్నారు కదా, ఆ ఫ్రేమ్ నిండా కూడా ఈ సిమెంటు ఇసుక కలిపినటువంటి మిశ్రమాన్ని మేము దాని నిండా నింపేసి నీట్గా అచ్చు వేయడం జరిగింది. అక్కడ వీడియోలో చూశారు కదా, దానికి మేము కలర్స్ వేయడం జరిగింది. మరి ఈ అది ఈ యొక్క అచ్చును చాలా జాగ్రత్తగా వేసినాం. మూడు రోజుల పాటు క్యూరింగ్ చేసినాం. తర్వాత ఇక్కడ అందంగా కనిపిస్తుంది కదా అక్కడ వీడియోలో. సో దీన్ని మేము తయారు చేయడానికి సుమారు నాలుగు రోజులు పట్టింది. ఫ్లిప్కార్ట్ నుంచి ఒక మోటార్ను, సబ్మెర్సబుల్ మోటార్ను రెండు వందల యాభై రూపాయలకు పర్చేజ్ చేసి మేము ఈ విధంగా డెకరేటివ్గా ఒక శివలింగాన్ని ఉంచినాం. చూడండి, అక్కడ శివలింగంపై గంగ పడే విధంగా మేము చక్కగా ఈ టబ్బులలో అమర్చినాం. మరి ఈ వీడియోలో కుడివైపు మా అన్నగారు, ఎడంవైపు మా పెద్ద కుమారుడు కనిపిస్తున్నారు. వీరిద్దరూ కూడా దీన్ని తయారు చేయడంలో నాకు చాలా సహాయం చేశారు. మరి ఎంత సహాయం అంటే సిమెంట్ కల్పించడము, అచ్చు వేయడము, ఇలాంటివన్నీ పనులన్నీ చేసినారు. పెయింటింగ్ అంతా కూడా మా చిన్న కుమారుడు నేను వేయడం జరిగింది. మరి ఆ కుండలపై ఉన్నటువంటి బొమ్మలను, ఆ యొక్క ఆర్టును మా భార్య చాలా అందంగా వేయడం జరిగింది. ఇదంతా కూడా మా అందరి యొక్క సమిష్టి కృషి, చాలా చక్కగా చేయడం జరిగింది.
చూడండి, మా మేము తయారు చేసినటువంటి ఫౌంటైన్ ఎలా ఉందో మీరు ఒకసారి చూడండి. దీన్ని ఎలా తయారు చేసినాం అనేది కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాం.
సో దీన్ని ఇది వచ్చేసి సిమెంట్ దిమ్మె. దీన్ని ఈ ఆకారంలో ఈ షేప్లో మేము అచ్చు చేసుకున్నాం. తర్వాత ఈ ఫ్లవర్స్ కొన్నాం. తర్వాత ఈ పార్ట్స్ ఐదు పార్ట్స్, తర్వాత వీటికి ఎంత హోల్స్ వేసి ఎలా దీన్ని అందంగా తయారు చేసినాం అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాం. కాబట్టి మా క్లోజ్ దగ్గర నుంచి ఒకసారి మా యొక్క ఈ ఫౌంటైన్ని చూడాల్సిందిగా కోరుతున్నాం. చూడండి, శివుడు, శివుని మీద గంగ ఏ విధంగా పడుతుంది. తర్వాత అక్కడ మా గార్డెన్ యొక్క సింబల్, జేపీ గార్డెన్ యొక్క సింబల్ని
చేతులు చేతులు.
ఆర్ట్ ద్వారా మా భార్య వేసినారు. తర్వాత పెయింటింగ్ అదంతా కూడా మా అన్న, మేము, మా పిల్లలు అందరూ చాలా చక్కగా చాలా కష్టపడి ఈ ఫౌంటైన్ని తయారు చేసినాం. ఈ ఫౌంటైన్ని ఒకసారి చూడండి. శివుని మీద గంగ అభిషేకం చేస్తున్న విధంగా మేము తయారు చేసినాం. తర్వాత ఇక్కడ ఒక మోటార్ని పర్చేజ్ చేసి ఫ్లిప్కార్ట్లో ఆ మోటార్ని ద్వారా ఈ ఫౌంటైన్ని తయారు చేయడం జరిగింది. ఆ షేప్లో మేమంతా కూడా సిమెంట్తో అచ్చులు వేసినాం. ఆ ఇటుక షేప్లో కూడా కట్ చేయడం జరిగింది. తర్వాత శివుణ్ణి కూడా పర్చేజ్ చేసి చాలా చక్కగా ఈ యొక్క ఫౌంటైన్ తయారు చేసినాం. మీరు కూడా ఇలాంటి ఫౌంటైన్ని ఇంకా వేరు వేరు మోడల్లో తయారు చేయాలి.
తీస్తున్నా.
ఇదే ఇదే మోడల్ కాకుండా ఇంకా మీ యొక్క క్రియేటివిటీ బట్టి మీరు తయారు చేయాలి. మీ పిల్లల చేత కూడా ఇలాంటివి తయారు చేయిస్తే బాగుంటుంది. ఎందుకంటే మనము వేస్ట్గా టైం వేస్ట్ చేయకుండా మనమంతా కూడా దీని మీద ధ్యాస ఉంచి మన గార్డెన్కి మంచి అందాన్ని తీసుకురావచ్చు. అదేవిధంగా మీరందరూ కూడా మొక్కలు పెంచేది మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా చేయండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఆర్ట్ అంతా కూడా మా మిస్సెస్ చేసింది. తర్వాత ఈ సెట్టింగ్ కూడా ఆమె చేసింది. మా పిల్లలు దీన్ని తయారు చేయడంలో చాలా కష్టపడి తయారు చేసినారు. తర్వాత ఈ ఐడియా అంతా కూడా మా పిల్లలదే. ఇట్లా చేస్తే బాగుంటుంది, మోటార్ని ఎట్లా పంప్ చేయాలి ఏమి అనేది అంతా కూడా డిజైన్ అంతా కూడా తీసుకొని మేమే సిమెంట్ అచ్చులు చేసినాం. మా అన్న కూడా వచ్చి మాకు హెల్ప్ చేసినాడు. దీంట్లో ప్రధానంగా అతను ఈ అచ్చు వేయడంలో మాకు చాలా సహాయం చేసినాడు. కలర్ అంతా కూడా మేమే కొట్టినాము. సో ఇది ఎలా ఉందో మీరు తెలియజేయగలరు, కామెంట్స్లో మీరు ఎలా ఉందో తెలియజేయగలరు. కాబట్టి
ఇప్పుడు ఇది ఎలా ఉందో కరెక్ట్.
మా యొక్క మా యొక్క ఫౌంటైన్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అవునా? అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి.